అక్సాను కాలేబు యొక్క కుమార్తె. అక్సాను కిర్యత్ సేపెరును పట్టుకొని దాన్ని కొల్లపెట్టిన వానికి తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని ప్రకటించెను. ఈ రీతిగా కిర్యత్సేఫెరును పట్టుకొనటం కొరకు ఎవరైతే వచ్చి దాన్ని జయిస్తారో వారికి తన కుమార్తెని సైతం ఇస్తానని ప్రకటన చేశాడు. ఈ రీతిగా కాలేబు ప్రకటన చేసినప్పుడు తన సహోదరుడైన కానాజు కుమారుడైన ఒత్నీయేలు దాన్ని పట్టుకొనెను. కానాజు కుమారుడైన ఒత్నీయేలు దాన్ని పట్టుకున్న తర్వాత అతడు ఇచ్చిన మాట ప్రకారము తన కుమార్తె అయిన అక్సాను అతనికిచ్చి పెండ్లి చేసెను. అతనికి పెండ్లి చేసిన పిదప అతడు తన కుమార్తెకు తన ఇంట, ఆమె తన పెనిమిటి ఇంట వచ్చినప్పుడు తన తండ్రిని ఒక పొలము అడగమని అక్సాను తన భర్త ప్రేరేపించెను. అందుకు ఆమె తన తండ్రిని ఈ రీతిగా అడుగుచున్నది. తన తండ్రిని ఒక పొలం అడగమని అతన్ని ప్రేరేపించెను. ఆమె గాడిదను దిగగా కాలేబు ఆమెను చూచి, నీకేమి కావాలనని ఆమెను అడిగెను. అందుకు ఆమె, నాకు దీవెన దయచేయుము, నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చున్నావు గనుక నీటి మడుగులను నాకు దయచేయమనగా, అతడు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను. ఈ రీతిగా అక్సాను తన తండ్రిని తన భర్త చేత మరలా పల్లపు మడుగులను అడిగినప్పుడు కాలేబు కాదనక, కాలేబు తన కుమార్తెని ప్రేమించి తన కుమార్తెని ఎంతగానో ప్రేమించెను గనుక అతడు తన కుమార్తె కోరిక మేరకు ఆమెకి పల్లపు భూమును కూడా దయచేసెను. ఈ రీతిగా అక్సాను తన తండ్రి చేత మరొకసారి దీవెనలు పొందినట్టుగా గమనిస్తూ ఉన్నాం. అయితే ఆమె అడిగిన రీతిని గమనించినప్పుడు, తన భర్త అడగమన్నప్పుడు ఆమె తన తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు అతడు మొదట నీకు ఏమి కావాలని ఆమెను అడిగినప్పుడు ఆమె అందుకు ఆమె నాకు దీవెన దయచేయమని అడిగినది. ఎప్పుడైతే తన కుమార్తె దీవెన దయచేయమని అడిగినదో వెంటనే కాలేబు తనకి కావలసినటువంటి వాటిని ఇవ్వటం జరిగింది. ఈ రీతిగా అక్సాను తనకు కావలసిన దాన్ని తన తండ్రి ప్రేమను పొందుకుని తద్వారా అట్టి యొక్క ఫలాల్ని పొందటం కాక తన భర్తని తన తండ్రిని ఇరువురిని కూడా సంతోషపెట్టెను.